హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు షాపింగ్ బ్లాగ్ అండి. అలానే నేను ఏమేం చేశాను అనేది కూడా కర్రీస్ కూడా షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా పాలకూర పప్పును క్యారెట్ ఫ్రై చేశానండి. అలానే ఎగ్స్ బాయిల్ చేసాము. అయితే ఇంకా నేను ఇంకా ఎక్కువ ఏం షేర్ చేయలేదండి, కుకింగ్ అయితే ఎక్కువ షేర్ చేయలేదు. అయితే ఇంకా ఈ వీడియో అంతా కొంచెం షాపింగే ఉంటుందండి. ఇదైతే ఇంకా క్యారెట్ ఫ్రై. అయితే ఇంకా శ్రావణ మాసం మనకు స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా ఆషాఢ మాసం ఇంకా ఇల్లు క్లీన్ చేసుకోవటం, దులుపుకోవటం, ఇవన్నీ పనులు చేసుకుంటూనే అలానే ఇంకా అప్పుడప్పుడు మధ్య మధ్యలో షాపింగ్ కూడా చేసుకుంటున్నానండి. అదే నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇంక ఈరోజు సింపుల్ వంట చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్కి బయలుదేరి వెళ్దాం అనుకున్నాము. అయితే ఇంకా అమ్మతో వెళ్తున్నానండి ఈసారి. ఇంకా అమ్మతో వెళ్ళానంటే కనుక, ఇంకా ఈ పిల్లలతో వెళ్ళానంటే కనుక ఇంకా ఆటో తీసుకుంటాను వీళ్ళతోనే. ఇంకా అమ్మతో వెళ్తే మాత్రం అమ్మ బస్సు ఎక్కి వెళ్దామంటది. అలానే ఇంకా అమ్మతో బస్సు ఎక్కి వెళ్ళామండి అలా షాపింగ్ చేయడానికి. అయితే ఇంకా అది కూడా నేను చిన్న షార్ట్ వీడియో పెట్టాను. అయితే ఇంకా ఆ రోజు పూజ చేసుకున్నది ఇంకా కొంచెం షేర్ చేసుకున్నాను అనమాట. పూజ అయితే ఎప్పటికి అయిపోయిందండి. అయితే పువ్వు మంచిగా పూసిందనమాట. అయితే ఇంకా నేను మొన్న శివుడికి పెట్టాను, అలానే బాబాకి పెట్టుకున్నాను పౌర్ణమి రోజు. అలానే ఇప్పుడు ఈరోజు సాటర్డే అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి పెట్టుకున్నానండి. ఇదైతే ఇంకా పువ్వు కూడా అప్పుడప్పుడు పూసింది కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. నాకు చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇంకా మన చేతులతో వేసుకున్న పూలు కదా, చెట్లు పూలు పూస్తే ఎంత మంచిగా దేవుడు పెట్టుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో. అయితే ఇంకా షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ పూలు విడి పూలు అమ్ముతున్నారండి. మల్లెపూలు చటాకు 10 రూపీస్ అనమాట. అయితే ఇంకా 2 చటాకులు తీసుకున్నాము. అదే ఇంకా దేవుడు పెట్టుకున్నానండి. అలానే ఇక్కడ నేను టేబుల్ మీద ఫ్లవర్స్ పెట్టుకుంటా కదా, అక్కడ కూడా ఇంకా ఆ రోజు ఆ పూలే వేసుకున్నాను అనమాట. అయితే ఎక్కువ అంత మల్లెపూలు ఎంత స్మెల్ వస్తాయండి, కాకపోతే ఎక్కువ స్మెల్ ఏమి అనిపించలేదు పెద్దగా. అయితే మనం మల్లెపూలు ఇక్కడ తీసుకుంటే అంత దూరాన మనకి స్మెల్ వస్తుందండి, అంత బాగా వాసన వస్తాయి మల్లెపూలు, మంచి వాసన. కానీ ఎక్కువ ఏమో స్మెల్ అనిపించలేదు, ఎందుకంటే సీజన్ అయిపోయింది కూడా కాబట్టి అనిపించింది నాకైతే. కానీ ఎందుకో తెలియదు అనమాట. ఇక్కడైతే ఇంకా అమ్మ నేను ఇంకా బస్సులో ఎక్కువ వెళ్తున్నాను. ఇంకా ఫ్రీ బస్సు కదా, ఇక అమ్మ బస్సులోనే వెళ్దామంటది, ఎందుకు ఆటోకి ఛార్జీలు అవి ఇవి అంటది. ఇంకా అలానే సరే, పైగా ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి డైరెక్ట్ బస్సు ఉందండి, ఇంకా అలా అని చెప్పి వెళ్ళామన్నమాట.
ఇక్కడైతే షాపింగు సాయిబాబా గుడి దగ్గర చేసామండి. ఇంకా అట్లనే అక్కడికి వెళ్ళాం కాబట్టి బాబా గుడికి వెళ్ళి నేను వీడియో అయితే తీయలేదండి. ఒక 10 నిమిషాలు కూర్చొని దండం పెట్టుకున్నాము. తర్వాత ఇంకా బాబా గుడికి కొంచెం ముందుకు వెళ్తే ఇది స్టీల్ సామాను షాప్ అండి. ఇత్తడి సామాను కూడా చాలా బాగుంది. చూస్తున్నారుగా, నేను వీడియోలో మీకు చూపిస్తున్నాను. అయితే అక్కడ ఇంకా కృష్ణుడి విగ్రహాలు కానీ, మనకి దీపాలు, శంకుచక్రాల దీపాలు కానీ అవన్నీ చాలా ఉన్నాయండి. మనకి దీపారాధన కుందులు కానీ, అట్లానే తాంబూలాలు, మనకు వంట సామాను కానీ అన్నీ ఉన్నాయి. చాలా ఉంది ఇత్తడి సామాను. ఇట్లా మనం దీపాలు చూడండి, ఇట్లా తగిలించుకునే దీపాలు కూడా అవి నేను రేట్స్ అడిగానండి. 2000 అంట, 2000, 2500 అంటే మనం దీపాలు ఎన్ని వాటిని బట్టి రేట్స్ ఉన్నాయన్నమాట. సామాను కూడా చాలా బాగుంది. నేను అష్టలక్ష్ములది దీపం తీసుకోవాలని అని కూడా అనుకున్నానండి. కాకపోతే నేను షాపింగ్ వెళ్ళింది అనుకుంటే వేరే వేరే స్టీల్ సామాను కోసం వెళ్ళానండి. ఇత్తడి సామాన్ అసలు తెచ్చుకుందామని అనుకోలేదు. నేను స్టీల్ బిగ్ బజార్కి వెళ్ళాలని వచ్చాను అనమాట. కాకపోతే ముందు ఈ షాప్ కనిపించింది నాకు. సంజయ్ స్టీల్స్ సామాన్ షాపు ఏదో ఉందండి పేరు. నేను ఇక్కడ వీడియోలో చూపించాను మీకు. అయితే ఇంక ఇక్కడ బయట చూసి ఇత్తడి సామాను బాగా కనిపించింది అనమాట. సరేలే చూద్దాము, నేను అష్టలక్ష్ములది దీపం తీసుకుందాం కదా అని చెప్పి వెళ్ళానండి. కాకపోతే అదైతే నాకు ఆ అష్టలక్ష్ములు రెండే ఉన్నాయి, నాకు అంతగా నచ్చలేదనమాట. ఇంకా అట్లనే మనకి రేపు శ్రావణ మాసం వస్తుంది కదా, పొంగల్ అవి చేసుకోవడానికి చిన్న గిన్నె అని చెప్పి అలానే తాంబూలం కూడా ఒకటి తీసుకున్నానండి. ఇంకా ఈ షాపులో అన్నీ ఉన్నాయండి. ప్లాస్టిక్ సామాను కానీ, స్టీల్ సామాను కానీ, మనకి బాక్సెస్ పిల్లలకి ఇప్పుడు స్కూల్కి స్టీల్ బాక్సెస్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, మనకి స్టీల్ గిన్నెలు కానీ, రాగి సామాను కూడా అన్నీ ఉన్నాయన్నమాట. కుక్కర్లు ఏంటి, మనకి స్టీల్వి ఇట్లా కళాయిలు కానీ అసలు అన్నీ ఇవి ఉన్నాయి అవి లేవు అని ఏం లేదండి. అన్ని ఐటమ్స్ ఒకే చాటు ఉన్నాయి. జాడీలు కూడా ఉన్నాయన్నమాట. అయితే నేను ఎప్పుడు జాడీలు కూడా పాతవి జాడీలు అయితే ఇంకా పగుళ్ళు వచ్చి పోయినాయి అండి. ఎప్పుడవో పాతకాలం జాడీలు అవి. ఇప్పుడు జాడీలు కూడా తీసుకోవాలని అనుకున్నాను. కాకపోతే నేను కొనటానికి వెళ్ళింది వేరు కదా, ఇంక ఇవన్నీ పర్చేజ్ అని చెప్పి ఇంకా ఆగిపోయానండి. ఇంకో జాడీలు కూడా ఉన్నాయి అక్కడ. ఇక అన్నీ ఉన్నాయండి. ఇంకా ఇది ఉంది అది లేదని ఏం లేదు. అన్నీ మనకి స్టాండ్స్ కూడా స్టీల్ కార్నర్లో పెట్టుకోవడానికి, సామాను పెట్టుకోవడానికి స్టాండ్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే అన్నీ అయితే చూసుకొని వచ్చాను, ఏమేమి ఉన్నాయి ఏంది అనేది అయితే చూసుకున్నానండి. ఎప్పుడైనా మన దగ్గర మనీ ఉన్నప్పుడు కొనుక్కోవచ్చు కదా అని చెప్పి వాటి రేట్స్ కానీ అవన్నీ కొంచెం కనుక్కొని చూసుకొని వచ్చాను అనమాట. ఇత్తడి సామాన్ అయితే చాలా బాగున్నాయండి.
ఇంకా సంజయ్ స్టీల్ సామాన్ షాప్ ఏది ఉందండి. అయితే ఇంకా సాయిబాబా గుడికి కొంచెం ముందుకెళ్తే ఉంటుంది అది. మనకి బాగా రోడ్డు మీద బాగా కనిపిస్తూ ఉంటుందండి. మిర్రర్లో నుంచి ఇత్తడి సామాన్ బాగా కనిపిస్తుంటుంది. ఎవరైనా కొనుక్కోవాలంటే చెప్తున్నాను, ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి. కాకపోతే అక్కడ అన్ని ఐటమ్స్ ఒకే చాటు ఉన్నాయి, పైగా బాగున్నాయి కూడా. అందుకని నేను మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇదైతే స్టీల్ బిగ్ బజార్కి వచ్చానండి. ఇంతకుముందు స్టీల్ బిగ్ బజార్లో అసలు దొరకని వస్తువు అంటూ ఉండేది కాదు, అసలు అట్లా ఉండేవి. రేట్స్ కూడా చాలా తక్కువ ఉండేవి. కానీ ఇప్పుడైతే మాత్రం అసలు ఎక్కువ ఏమి లేవండి. అంటే కాకపోతే సీజన్ కాదేమో, ఒకవేళ శ్రావణ మాసంలో ఏమైనా స్టాక్ వస్తేమో కానండి, ఎక్కువైతే ఏం లేవు. రేట్స్ కూడా నాకు ఇదేం అనిపించలేదనమాట. అందుకని నేనేం తీసుకోలేదండి. నేను వెళ్ళినవైతే ఏం తీసుకోలేదు. ఇక్కడే రేట్స్ ఎక్కువ ఉన్నాయి, సరే మా ఇంటి దగ్గరే తీసుకోవచ్చు అని చెప్పి రిటర్న్ వచ్చానండి. బయట ఇంత రేట్స్ ఉన్నాయో లేవో నాకు తెలియదు కానండి, ఇక్కడైతే మాత్రం చాలా రేట్స్ ఉన్నాయండి. వాళ్ళు తీయొద్దన్నారు, కానీ నేను మీకు కొంచెం చూపిస్తున్నానండి.
అది ఈ క్రాఫ్ట్ దానికి ఎంత? 2000?
2589.
ఇది దీనికి వినోద్కి
4000.
ఒక్కొక్కటి విడివిడిగా, ఒక్కొక్కటి విడివిడిగానే నువ్వు చెప్పేది. ఇది 4000.
అవును మేడం.
ఇది
ఇది 4000.
ఇది
దాని మీద ప్రైస్ ఉంటుంది, మీరు చూసుకోండి మేడం.
ఇది 2000. ఇది ఎక్కడెక్కడ ఉంది
మేడం.
చూసారు కదా, వీళ్ళైతే వీడియో ఎలో లేదంటున్నారండి. రేట్స్ కూడా చెప్పట్లేదు. కాకపోతే ఈ రేట్స్కి మనకు బయట చాలా మంచిగా నాకు దొరికినాయి అనిపించిందండి. ఎందుకనో ఇంతకుముందు ఇక్కడ బాగానే దొరికేవన్నీ. మేము గృహప్రవేశం అప్పుడు కూడా ఇక్కడే తెచ్చుకున్నామండి. తర్వాత ఇంక నేను ముందు చూసారు కదా, ఆ షాపులో అయితే వాళ్ళు శుభ్రంగా వీడియో తీసుకోమన్నారు, అన్ని రేట్స్ అన్నీ తెలుసుకోమన్నారు, అన్నీ చక్కగా చూపించొచ్చు అని చెప్పారండి. కానీ వీళ్ళైతే నన్ను వీడియో తీసుకొని లేదనమాట. అందుకని నేను ఎక్కువ తీయలేదు, జస్ట్ కొన్ని రేట్స్ మీకు చెప్పానమాట. ఇంత కాస్ట్ ఉంటే స్టీలు మనం ఎట్లా కొనుక్కుంటామండి? ఇంత అసలు చాలా కాస్ట్ ఉంది స్టీలు. ఇంకా ఇప్పుడు తెల్లవి వాడద్దు అంటున్నారు కదా, అందుకని మీకు షేర్ చేశాను అనమాట. అయితే ఇంకా వాళ్ళది అంటే అన్ని ఐటమ్స్ బాగానే ఉన్నాయి, కాకపోతే మనం ఇప్పుడు పరిస్థితులను బట్టి చెప్తున్నాను అనమాట. ఇంతకుముందు స్టీల్ బిగ్ బజార్లో అసలు దొరకని వస్తువు అంటూ లేదండి. అన్నీ మేము అక్కడ తెచ్చుకున్నవే, అంటే ఈ చుట్టుపక్కలంతా అక్కడ తెచ్చుకున్నదే. కాకపోతే ఇప్పుడు ఎందుకనో ఇంకా ఎక్కువ సామాను కూడా ఎక్కువ లేదండి. ఇంకా వాళ్ళు వీడియో కూడా ఎలో చేయలేదనమాట, ఇంకా అందుకే నేను తీయలేదు. ఇంక ఇక్కడైతే మేము అవి ఇత్తడి సామాన్ వరకు తీసుకొని మళ్ళీ రిటర్న్ వస్తున్నామండి. తర్వాత నేను ఇంటి దగ్గరే స్టీల్ సామాన్ తీసుకున్నాను. ఇక ప్రెస్టేజ్లో తీసుకున్నానండి. ఇదైతే మనకి అందరికీ చాలా తెలిసిన కంపెనీయే చాలా వరకు. ఇక్కడ మీకు షేర్ చేశాను అనమాట. ఇక దగ్గరలోనే తీసుకోండి, ఇంకా అక్కడి నుంచి ఎందుకులే తెచ్చుకోవటం అని చెప్పి దగ్గరలోనే తీసుకొని ఇంకా మీతో షేర్ చేసుకున్నాను.
ఇంకా స్టీల్స్ అయితే మెయిన్ మేము ఇడ్లీ పాత్ర కోసం వెళ్ళామండి. ఇంకా అది ఇక్కడే తీసేసుకున్నాను అనమాట. ఇడ్లీ పాత్ర 2 కళాయిలు తీసుకున్నాను. ఇంతకుముందు ఒక కళాయి తీసుకున్నాను, అది కూడా ఇక్కడే. ఇప్పుడు కూడా ఇంకా 2 కళాయిలు తీసుకున్నానండి. ఇవన్నీ నేను మీకు వీడియోలో ఇంకా షేర్ చేసుకున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నాను ఏందనేది నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నాకు కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.
దిల్సుఖ్ నగర్ అయితే షాపింగ్కి వెళ్ళామండి. అయితే నేను దిల్సుఖ్ నగర్లో స్టీల్ సామాన్ అయితే ఏం పర్చేజ్ చేయలేదు. ఖాళీ ఇత్తడి సామాన్ వరకే పర్చేజ్ చేశాను. స్టీల్ సామాన్ చాలా రేటు ఉన్నాయండి, చూశాను. కానీ మా ఇంటి దగ్గరే కొంచెం తక్కువ రేట్ అనిపించింది, అందుకని నేను స్టీల్ సామాన్ ఏం పర్చేజ్ చేయలేదు. అలానే మీకు వీడియోలో కూడా షేర్ చేశాను ఎంతెంత రేట్లు ఉన్నాయో కూడా. నాకు అది రీజనబుల్ అనిపించలేదు. అయితే ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకున్నాను అనమాట. నేను ఇత్తడి సామాను స్టీల్ సామాను రెండు మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు తెల్ల సామాన్ అయితే వాడొద్దు అన్నారు కదా, అందుకని స్టీల్ సామాన్ తీసుకుందామని వెళ్తే స్టీల్ సామాన్ చాలా రేట్లు ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, తెల్ల సామాన్ అన్నింటిలో వాడకండి, మనకి హెల్త్ మంచిది కాదని చెప్తున్నారు. అందుకని అందరూ స్టీల్ సామాన్ కొంటున్నారు కదా. ఈ స్టీల్ సామాన్ దగ్గరికి వెళ్ళేసరికి ఇవి విపరీతంగా రేట్లు పెరిగినాయండి. నాకు తెలిసి అందుకోసమే ఇంకా రేట్ ఎక్కువైనాయి. ఇంతకుముందు స్టీల్ సామాన్ అంటే ఎవ్వరు ఎక్కువ కొనేవాళ్ళు కాదు. ఎందుకంటే తెల్ల సామాన్ అంటే మనం వాడినన్నాళ్ళు వాడి మళ్ళీ అవి వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ మనం కొత్తవి కొనుక్కోవచ్చు. కానీ స్టీల్ సామాన్కి అయితే అవకాశం ఉండదన్నమాట. అట్లానే ఎక్కువ స్టీల్ కొనేవాళ్ళు కానీ మామూలు డబ్బాలు అవి ఇవి కొనుక్కునే వాళ్ళం, కుకింగ్ అయితే కొనుక్కునే వాళ్ళం కాదు. ఇప్పుడైతే కుకింగ్కి స్టీల్ సామానే మంచిది అంటున్నారు కదా, అందుకని కొంచెం తెల్ల సామాను చాలా వరకు అవాయిడ్ చేయటం మంచిది అంటున్నారు కాబట్టి హెల్త్ పరంగా చూసుకుంటే స్టీల్ సామాను మంచిదని చెప్తున్నారు కాబట్టి రేట్లు కొంచెం ఉన్నా కానీ తెచ్చుకోవాల్సి వస్తుందండి. నేను కూడా అందుకే తెచ్చుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాను కదా హెల్త్ పరంగా కొంచెం చేంజెస్ చేస్తున్నానని, వాటిల్లోనే భాగంగా ఇది కూడా నేను చేంజ్ చేయాలనుకుంటున్నాను. తెల్ల సామాన్ నుంచి స్టీల్ సామాన్కి అన్నీ చేంజ్ చేయాలనుకుంటున్నానండి. అందుకని నేను ఇవి కొనుక్కున్నాను అనమాట. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందైతే ఇత్తడి సామాన్ చూపిస్తున్నానండి. మనకి శ్రావణ మాసం కూడా స్టార్ట్ అవబోతుంది కదా, నేను ఇంకా అలానే ఇత్తడి సామాన్ అమ్మవారికి మనం రేపు పొంగల్ చేసుకోవాలన్నా చేయాలన్నా కూడా మనకి ఇత్తడి సామాన్లు చేసుకుంటాం కాబట్టి నేను ఇంతకుముందు ఇత్తడి గిన్నె తెచ్చుకున్నా కానండి, గృహప్రవేశం అప్పుడు చూపించాను కదా, పెద్ద గిన్నె తెచ్చుకున్నానండి. అప్పుడు నాకు దొరకలేదు, ఇంకా అది తెచ్చుకున్నాను. ఇప్పుడైతే నాకు చిన్న గిన్నె మంచిగా దొరికిందండి షాప్లో, అందుకని తీసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఎక్కువ ఇత్తడివే వాడాలి, ఇట్లా స్టీల్ వాడాలని కూడా ఇవి అవి రెండు తెచ్చుకున్నాను అనమాట. ఒకటేమో ఇది తెచ్చుకున్నానండి, మనకి పొంగల్ కానీ ఏదైనా అమ్మవారికి స్వీట్ చేసుకోవాలన్నా మనకి ఉంటుందని చెప్పి ఇది తెచ్చుకున్నాను. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి అలానే దానికి లిడ్ కూడా తెచ్చుకున్నాను అనమాట.
అలానే ఇది తాంబూలం, మన పులిహార ఏమైనా కలుపుకోవాలన్నా చేసుకోవాలన్నా మనకి తాంబూలం మంచిగా ఉంటుందని చెప్పి ఇది ఒకటి తెచ్చుకున్నానండి. ఈ రెండు నేను దిల్సుఖ్నగర్ నుంచి పర్చేజ్ చేసుకున్నాను. యాక్చువల్గా అయితే నేను వీటి కోసం వెళ్ళానండి, స్టీల్ సామాన్ కోసం వెళ్ళాను, మెయిన్ ఇడ్లీ పాత్ర కోసం వెళ్ళాను అనమాట. కానీ నాకు అక్కడ నచ్చక ఇవి నాకు నచ్చినవి అనమాట అక్కడ షాపులో. అందుకని ఇవి సరేలే అని చెప్పి తాంబూలం కూడా ఎప్పటి నుంచో నేను కొనుక్కోవాలనుకుంటున్నాను, ఇప్పుడు దొరికిందండి. అలానే చిన్న గిన్నె కూడా నాకు ఇదైతే మనకు బాగుంటుందని చెప్పి తెచ్చుకున్నాను అనమాట. ఈ రెండు అయితే నేను అక్కడ తెచ్చుకున్నాను షాప్లో. ఆ షాప్లో ఇత్తడి సామాన్లు కూడా చాలా బాగున్నాయండి, నాకు నచ్చినవి ఇంకా ఉన్నాయి. కానీ మనం అన్నీ అసలు ఇదే యాక్చువల్గా నేను కొనాలనుకోలేదు, కానీ తీసుకున్నాను. అన్నీ చాలా బాగున్నాయి ఇత్తడి సామాన్ అయితే, అందుకని నేను మీతో కూడా షేర్ చేసుకున్నాను. అయితే అక్కడ వినోద్ అవన్నీ ఉన్నాయండి, అవన్నీ చాలా రేట్లు ఉన్నాయి, వీడియోలో మీకు షేర్ చేశాను కదా. ఇదైతే నేను ప్రెస్టేజ్ నుంచి తెచ్చుకున్నానండి. ప్రెస్టేజ్ మనకి ఎప్పటి నుంచో ఉంది, మనకు తెలుసు కదా. కాకపోతే ఇది వారంటీ కూడా ఉంటుంది, కంపెనీ కూడా మంచి కంపెనీ అని చెప్పి నేను ఇది తెచ్చుకుంటానండి. అయితే తక్కువలో కూడా ఉన్నాయి కానీ మనకి స్టీల్ కదా, తొందరగా మనకి మాడిపోతుంటాయి. ఇవైతే కొంచెం మాడవని తెచ్చుకున్నానండి, అడుగు మనకి మాడవని తెచ్చుకున్నాను. కాకపోతే ఆలు అయితే నాకు మొన్న చేసినప్పుడు మాడిందండి, లాస్ట్ టైం కూడా దీనిలోనే తెచ్చుకున్నాను నేను. అయితే ఇంకా వీళ్ళు మనకి 15 years warranty కూడా ఇస్తున్నారండి. అట్లానే ఇంక నేను ఇది తీసుకున్నాను అనమాట. లాస్ట్ టైం తీసుకుంది కూడా నాకు బాగానే ఉంది. మీకు ఆల్రెడీ నేను వీడియోలో షేర్ చేస్తున్నాను, కర్రీస్ అవి వండుతున్నా కదా షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈసారి అంత సైజ్ తీసుకోలేదు, కొంచెం చిన్న సైజ్ తీసుకున్నానండి. 2 కళాయిలు అయితే తీసుకున్నాను. కళాయిలు అయితే మనకి నాకు వీడియో కానీ మంచిగా కనిపిస్తాయి, మంచి చేసుకోవడానికి కూడా మనకు వెడల్పుగా ఉంటాయి కదా, బాగుంటాయి, అందుకని కళాయిలు తీసుకున్నానండి. ఇదైతే చిన్న సైజు, అలానే దీనికి లిడ్ కూడా వచ్చిందనమాట. ఇట్లా మనం చిన్న చిన్న తక్కువ మనం కర్రీస్ చేసుకోవడానికి, తక్కువ మోతాదులో చేసుకోవడానికి ఇదైతే తెచ్చుకున్నానండి. అలానే మనం తాలింపులు వేసుకోవాలన్నా వాటికి అన్నిటికీ బాగుంటుందని చెప్పి ఇది తెచ్చుకున్నాను. ఇది కూడా ప్రెస్టేజేనండి. ఇది మీడియం సైజు. లాస్ట్ టైం తెచ్చుకుంది పెద్ద సైజు తెచ్చుకున్నాను అనమాట. ఇదైతే మీడియం సైజ్ అండి. అంటే 3 ఉంటాయని చెప్పి తెచ్చుకున్నాను. ఒకటి మీడియం సైజు, ఒకటి పెద్ద సైజు, అలానే ఒకటి చిన్న సైజు, 3 ఉంటాయని తెచ్చుకున్నానండి. ఇట్లా వెడల్పుగా ఉంటే మనకి చేసుకోవడానికి చాలా మంచిగా కంఫర్ట్గా ఉంటుంది మనకి వంట చేసుకునేటప్పుడు అని చెప్పి. ఇదైతే లిడ్ అనమాట.
ఇదైతే మీడియం సైజ్ అండి. మనకి వారంటీ కూడా 15 years warranty ఇచ్చారు. ఇదైతే మీడియం సైజు. ఇది వచ్చేసేసి ఇడ్లీ పాత్ర అండి. ఇది మెయిన్ అయితే ఇంతకుముందు ఇడ్లీ పాత్ర నాకు తెల్లది ఉండేదన్నమాట. ఇంకా తెల్లది చేంజ్ చేసుకోవాలని చెప్పి అది తీసేసేసి ఇది స్టీల్ తెచ్చుకున్నానండి. ఇది 6 ప్లేట్స్ ఉంటాయి దీనిలో. ఇదిగోండి, ఇది 6 ప్లేట్స్ ఉంటాయి. అయితే ఇంతకుముందు 4 ప్లేట్స్ అండి. ఈసారి అయితే 6 ప్లేట్స్ తెచ్చుకున్నాను. ఎందుకంటే 6 ప్లేట్స్ తెచ్చుకున్నాను అనుకోండి, ఒక వాయి వేసుకుంటే సరిపోతుందని తెచ్చుకున్నాను. ఇంతకుముందు అయితే 4 ప్లేట్స్ మేము 2 వాయిలు అట్లా వేయాల్సి వచ్చేది. ఇదైతే ఇంకా ఒక వాయి సరిపోతుందని చెప్పి తీసుకొచ్చాము. ఇదైతే 6 ప్లేట్స్ అండి. ఇదైతే ఇంక ఇట్లా వచ్చింది. ఇదైతే నాకు వారంటీ ఏమి ఎక్కువ లేదండి. కాకపోతే ఇది కంపెనీ వచ్చేసి జడ్జి అంట. కాకపోతే ఇది ప్రెస్టేజ్ వాళ్ళ కింద వస్తుందంట. ఇది ఇంకోండి ఇక్కడ ఇచ్చారు, బై ప్రెస్టేజ్ అని ఇచ్చారు. కాకపోతే కంపెనీ జడ్జి కంపెనీ అంటే బై ప్రెస్టేజ్ అంటే ఇప్పుడు ప్రెస్టేజ్ వాళ్ళే చేస్తున్నారంట ఇవి కూడా. కాకపోతే ఇట్లా 6 ప్లేట్స్ అయితే వచ్చినాయండి. ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఇట్లా మొత్తం ఇవి తెచ్చుకున్నానండి నేను. ఇవి తెచ్చుకున్నాను. ఇంకా దిల్సుఖ్ నగర్లో అయితేనే ఇక్కడైతేనే తిరిగి తెచ్చుకున్నాను అనమాట మొత్తం.